Medchal జిల్లాలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. రాబోయే మున్సిపల్ ఎన్నికలే లక్ష్యంగా Congress పార్టీ దూకుడు పెంచింది. ఈ క్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డిపై Congress శ్రేణులు తీవ్ర విమర్శలతో విరుచుకుపడ్డాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలోని అడ్రస్పల్లి, ఉద్దమర్రి గ్రామాలలో శనివారం Congress పార్టీ ఆధ్వర్యంలో భారీ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా Congress అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, టీపీసీసీ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ హాజరయ్యారు. ముఖ్యాంశాలు. సభలో వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ మాజీ మంత్రి మల్లారెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలు వస్తేనే మల్లారెడ్డికి ప్రజలు గుర్తుకొస్తారు. పగటి వేషగాడిలా ప్రజల ముందుకు వచ్చి డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. మేడ్చల్ ప్రజలు చైతన్యవంతులని, ఇలాంటి నాయకుల మాటలను నమ్మే పరిస్థితిలో లేరని ఆయన పేర్కొన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో Congress పార్టీ జెండా ఎగరడం ఖాయమని, 3 మున్సిపాలిటీలను క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికి మేడ్చల్ నియోజకవర్గంలో మున్సిపల్ పోరు ఇప్పుడే మొదలైనట్టు కనిపిస్తోంది. మరి Congress వ్యూహాలకు మల్లారెడ్డి వర్గం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.
మేము కూడా చేస్తాం డ్యాన్సులు, కానీ మా పేద ప్రజలకు స్కూల్ కట్టియ్యి, ఇల్లు కట్టియ్యి, వాళ్ళకు ముఖం మీద కడ తీసుకురా. ఏమీ లేదు. మన పిల్లలు చదువుకుంటే కాలేజీలో వాళ్ళకన్నా ఫ్రీ సీట్ ఇస్తారా? ఎందుకు మాకు మేమేం పాపం చేసినాం? Shameerpet మండలం ఏర్పడి
మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో ప్రచారంలో భాగంగా Congress పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ గారు, నేను, మా ముఖ్య నాయకులందరం కూడా ఈరోజు ఆద్రాస్పల్లిలో పులి ప్రభాకర్ని అదేవిధంగా నాగేష్ గారిని గెలిపించడానికి ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ ఆద్రాస్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి స్పందన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం Congress ప్రభుత్వం ఉంది. ఇప్పటికే చాలా సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇల్లు కానీ అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి Congress పార్టీ ప్రజలందరికీ చేస్తున్నాయి కాబట్టి 200 యూనిట్ల కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, సన్న బియ్యం కానీ, అదే పిల్లలకు మధ్యాహ్న భోజనానికి సన్న బియ్యం కానీ, అదేవిధంగా పిల్లలందరికీ మంచి హెల్తీ ఫుడ్ ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు. ఎట్లయితే నన్ను జడ్పీటీసీగా గెలిపించారో అదేవిధంగా ఇద్దరిని రోజు నాగేష్ ముదిరాజుని, పులి ప్రభాకర్ ఇద్దరిని గెలిపించడానికి ముందుకు వచ్చారు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గర చేస్తున్నాయి కాబట్టి ఈరోజు వందలాది మంది ప్రజలు, మహిళలు తరలి వచ్చి మద్దతు పలుకుతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో, మూడుచింతల మున్సిపాలిటీలో ఈరోజు Congress పార్టీ జెండా ఎగరడం ఖాయం. దీన్ని ముఖ్యమంత్రికి మేము గిఫ్ట్గా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో యాదరాజపల్లి గ్రామంలో ప్రచార నిమిత్తం నేను, మా హరివర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా బోడుప్పల్ మాజీ మేయర్, జవహర్ నగర్ మాజీ మేయర్, దమ్మాయిగూడ వాసులందరూ కూడా రావడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ప్రభాకర్ గారు కానీ అదేవిధంగా నాగేష్ అన్న గారు. నాగేష్ అన్న ముదిరాజు బిడ్డ, ఇక్కడ 90% ఓట్లు ముదిరాజులే ఉన్నాయి. ప్రభాకర్ గౌడు బిడ్డ, ముదిరాజు బిడ్డ, ఇద్దరు ముదిరాజు బిడ్డలే. 90% ముదిరాజుల ఓట్లు ఉన్నాయి. కనుక వీళ్ళంతా కూడా ఈ ప్రాంత వాసులు, ఈ గ్రామ వాసులు, ఈ గ్రామంలో పనిచేస్తున్న వాళ్ళు. మాజీ సర్పంచ్, ఊళ్ళో ఉన్న పెద్దలందరూ కూడా, యువకులందరూ కూడా కూర్చొని వాళ్ళకు బీఫామ్ ఇవ్వమంటే ఇవ్వడం జరిగింది. మరి దానితో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ఏవైతే సంక్షేమ నిధులు ఉన్నాయో, గత ప్రభుత్వము 10 సంవత్సరాల అధికారంలో ఉంటే ఒక్కరోజు ఈ ప్రాంతానికి ఒక ఇల్లు ఇచ్చిన పాపన పోలే. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి 22 నెలలు అయ్యింది. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు దాదాపు 50 ఇళ్ళు ఇవ్వడం జరిగింది ఈ గ్రామానికి. ఈ నియోజకవర్గానికి 3500 తీసుకొచ్చినటువంటి ఘనత మాదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఆర్టీసీ బస్సు ఉచితం ఇచ్చినాం, కరెంటు బిల్లు కూడా 90% మా ప్రజలందరికీ ఉచిత కరెంటు వస్తూ ఉంది. ఇక మాకు కావాల్సింది ఏందయ్యా? మా అవ్వలు, మా అక్కలు, మా పెద్దమ్మలు చాలామంది ఉన్నారు. భర్త చచ్చిపోయిన ఆమెకు పింఛను ఇప్పియాలి. ఒకవేళ విడోసు పింఛను కాకుండా ముసలవ్వకు పింఛను ఇవ్వాలి. ఇంకా పోతే వికలాంగులకు పింఛన్లు పెంచాలి. అవి కూడా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటాడు. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఒక సంవత్సరం లోపల వాళ్ళందరూ కూడా పింఛన్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇక నేను కావాల్సింది ఏంది? ఈ పేద ప్రజలకు కావాల్సింది మా పిల్లలకు స్కూల్లో పోతే మధ్యాహ్నం భోజనం పెడుతున్నాము గవర్నమెంట్ ద్వారా, 4 గంటలకు మంచి రాగి జావా ఇస్తున్నాము. ఇక మాకు ఇంకా కావాల్సింది ఏంది? కరెంటు ఫ్రీ వస్తుంది, బియ్యం ఫ్రీ వస్తుంది, ఆర్టీసీ బస్ వచ్చింది, కట్టుకొని చీర వచ్చింది, మా పిల్లలకు భోజనం పెడుతున్నారు. ఇంకా మాకు కావాల్సింది ఏంది? అందుకే మా ముఖ్యమంత్రి కడుపు చల్లగుండా ఆయన 100 ఏళ్ళు చల్లగా బతకాల, మళ్ళా ముఖ్యమంత్రి కావాలి అని మా వాళ్ళందరూ దీవిస్తూ ఉన్నారు. మాకు అడ్డు లేకుండా పోయింది. ఇక పక్కోడు వచ్చిండు, ఒకడో పిల్లగాడు ఎన్ఆర్ఐ అట పాపం, ఏదో పైసలు కూడా పెట్టుకొని వచ్చిండు. ఆ మల్లారెడ్డి గారి ఇంట్లో పీనిగెల్లా మల్లారెడ్డి గారి మాటలు నమ్మి ఈడ పోటీ చేస్తుండు. ఆ పైసలు ఓడగొట్టుకోవడానికి తయారు చేస్తుండు. వానికి పైసలు ఉంటే బాధ ఏంది, వీనికి పైసలు ఉంటే మాకెందుకు? మా పేదింటి పిల్లలకు కావాల్సినవన్నీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు సమకూర్చిండ్రు కనుక మా పేదింటి పిల్లల్నే గెలిపించుకుంటాం. మేము కావాల్సింది ఈడ మా పిల్లలందరికీ రేపు పొద్దుగాల మున్సిపాలిటీ ఏర్పడ్డ తర్వాత ప్రతి గ్రామానికి మా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, మా కార్యక్రమాలు చేసుకోవడానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్వరు ఏ కుల సంఘం అవసరం లేదు మాకు. కుల సంఘం ఎందుకు అనుకుంటాం మేము? మాకెందుకు కుల సంఘం చెప్పండి? అయ్యా మేము కూర్చొని మీటింగ్ పెట్టుకోవడానికో మా పిల్లల దావతులు చేసుకోవడానికో కుల సంఘం అవసరం. మా ముఖ్యమంత్రి గారు 2 కోట్లతోని 2 ఎకరాల భూమి ఇచ్చి ప్రతి ఊరికి కూడా బ్రహ్మాండమైన ఫంక్షన్ కట్టించుకోమని చెప్పి చట్టంలో తెచ్చిండు. మున్సిపాలిటీ డబ్బుల ద్వారా ప్రతి గ్రామానికి 2 కోట్ల రూపాయలతోని 2 ఎకరాల భూమి అలాట్మెంట్ చేసుకొని ఫంక్షన్లు కట్టుకుంటాం. ఇక మా పిల్లలకు కావాల్సింది ఏంటంటే మంచి పార్కు స్థలం, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, జిమ్ చేసుకోవడానికి కావాలి. మున్సిపల్ యాక్టులే ఉంది అది. ఓపెన్ జిమ్ కట్టుకునేది మున్సిపాలిటీ నుంచి ఒక 20 లక్షల రూపాయలు ఇచ్చి ఖాళీ ప్లేస్ చూసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఇక మాకు కావాల్సింది ఏంది? మా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సమస్యలు మాకు తీర్చిండు. ఖచ్చితంగా మేము మా నాగేష్ అన్నను, మా ప్రభాకర్ను గెలిపించుకుంటామని మా సోదరి సోదరిమణులు అందరూ చెప్తున్నారు. కనుక ఎవడెట్టొచ్చినా ఆయన పోయేమో 5 లక్షలు తీసుకొని 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యి ఫామ్ హౌస్లో వండుకుండు, అసెంబ్లీకి రావట్లేదు. ఈయన పోయేమో 2 ఏళ్ళ నుంచి కాలేజీలో వండుకుండు. ఈ ధర్మార్గులు మాకెందుకు? ప్రజల మధ్యలో ఉండేటోళ్ళు, రోజు ప్రజల్లో తిరిగేటోళ్ళు మాకు కావాలని మా ముదిరాజు బిడ్డలందరూ కోరుతున్నారు, ఈ ప్రాంత వాసులందరూ కూడా కోరుతున్నారు అని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఖచ్చితంగా ఎవడు ఏమైనప్పటికీ, ఎవడు ఏమైనా సరే మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ మున్సిపాలిటీలో జెండా ఎగరేయడం ఖాయమని చెప్పి తెలియజేస్తాం.